Hi, this is Priya. Welcome to Ananthagiri News. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి అని డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మంగళవారం విద్యార్థులతో పోలీస్, ఎక్సైజ్ శాఖ అధికారులు కలిసి వికారాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్ వంటి వాటికి దూరంగా ఉండి యువత వారి లక్ష్యాలపై ముందుకు వెళ్లాలన్నారు. గంజాయి, డ్రగ్స్ బారిన పడితే జీవితాలు పాడవుతాయి అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ డ్రగ్ అబ్యూస్ పైన అండ్ ఇలిసిట్ ట్రాఫికింగ్ పైన ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించబడుతుందండి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో. అలాగే సమాజ పోలీస్ అండ్ ఎక్సైజ్ శాఖ వారు కూడా చాలా సహకరిస్తున్నారు. Thank you very much sir. అయితే ఇక్కడ సొసైటీలో చాలా చాలా మంది సమాజంలో ఈ డ్రగ్స్కు బానిసలై, మత్తు పదార్థాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇది అందరికి, ముఖ్యంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం పైన ఈ అవగాహన కార్యక్రమాన్ని, ర్యాలీని చేపట్టడం జరిగింది. ఇది అందరూ అందరూ దీన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని, వారి యొక్క జీవితాలని డ్రగ్స్కు బానిసలు కాకుండా, మద్యానికి బానిసలు కాకుండా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని అందరికీ తెలియజేస్తూ మేడం తర్వాత మాట్లాడండి మేడం.
అండి. ముఖ్యంగా ఈ ర్యాలీ ఏంటంటే డ్రగ్స్ గురించి, మత్తు పదార్థాల వలన కలిగే నష్టాల గురించి. ఎందుకంటే మనం మత్తు పదార్థాలు ఎక్కువ వాడుతున్నాము. మత్తు పదార్థాలు వాడడం వల్ల మన జీవితం పాడైపోతుంది, మన చదువులు పాడైపోతున్నాయి, మన ఆరోగ్యం పాడైపోతుంది. మనం ఎలా ఉంటున్నామంటే ఈ యాక్సిడెంట్లు కావడానికి కూడా కారణము. ముఖ్యంగా మత్తు తీసుకొని వాహనాలు నడపడం కూడా ఒక పెద్ద కారణము. అందువలన మన ఎంతమంది చనిపోవడానికి చాలా అవకాశం ఉంటుంది. అందుకే ఈ మత్తు పదార్థాలు వాడకుండా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, మన జీవితాలు సుఖ సంతోషాలతో ఉంటవి. మనం అందరము ఆ చాలా ఇంట్లో కానీ ఇబ్బందులు కూడా ఉండవు, మన ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. చాలా విధంగా చాలా సమస్యలు కూడా వస్తున్నవి. మన జాబ్ విషయంలో కానీ, కుటుంబ కలహాలు కానీ, మనకు వ్యాధి నిరోధక శక్తి కూడా తక్కువ కోల్పోవడం ఉంటుంది ఈ డ్రగ్స్ వలన. అందుకు ఈ మత్తు పదార్థాలు వాడడం వలన చాలా నష్టాలు కలుగుతున్నవి. ఇంకొకటి, మనకు ఈ మత్తు వలన ఏంటంటే ఇంజక్షన్లు కూడా ఉన్నాయి. ఆ మత్తు ఇంజక్షన్ల వలన మనకు నష్టాలు కూడా కలుగుతున్నాయి. చాలా మంది ఈ ప్రేమలో కూడా పడుతున్నారు ఈ మత్తు ఇంజక్షన్ల వల్ల. ఇవన్నీ మనము నశించాలంటే మనం ఒక ర్యాలీ ద్వారా కానీ, మనం ఒక మీటింగ్ల ద్వారా కానీ, మనము పెద్ద ప్రచారంలో చాలా చేయవలసిన అవసరం ఉంటుంది. అందుకు ఈ women and child welfare department ద్వారా ఈ ర్యాలీ తీయడం కానీ, మళ్ళీ పదకొండు గంటలకు కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ చేయడం కానీ చాలా ఉంది. అందుకు స్కూల్ పిల్లలు కానీ, కాలేజీ పిల్లలు కానీ, మన యువకులు కానీ, మహిళలు కానీ అందరూ పెద్ద ఎత్తున పాల్గొని దీని ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి. మీరందరూ కూడా ఈ డ్రగ్స్కు పాల్పడకుండా మనమందరము సుఖ సంతోష జీవితంతో, తల్లిదండ్రులతోటి, బంధుమిత్రులతోటి, అందరితోటి సంతోషంగా ఉండాలని నా భావన. ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు మనము మత్తు పదార్థాల మీద గంజాయి, సారాయి, హెరాయిన్, చెరాస్, బ్రౌన్ షుగరు, వేరే ఇతర రకాల అన్ని రకాల మత్తు పదార్థాల మీద నిషేధం గురించి ఈ అవగాహన ర్యాలీ మన శ్రీ శిష్య అంకమ సాక్ష అంటే I mean child and welfare, police and prohibition excise సంయుక్త సంయుక్తంగా ఆధ్వర్యంలో ఈ స్కూల్ పిల్లలతోటి, వీళ్ళతోటి, కాలేజ్ స్టూడెంట్స్ తోటి ఈ ర్యాలీ జ జరపడం జరుగుతుంది. ఈ మత్తు పదార్థాల వాడకం వలన ఈ గంజాయి, ఈ వేరే ఇతర రకాలైన డ్రగ్స్, బ్రౌన్ షుగరు, చెరాస్, ఎండిఎంఏ ఇవన్నీ డ్రగ్స్ వలన మొత్తము యువత పాడైపోతున్నారు. కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వము సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన దీని మీద చాలా గట్టిగా చర్య తీసుకోవాలని దృఢ సంకల్పంతో ఉంది. కాబట్టి వాళ్ళ ఆదేశాల మేరకు మన డిపార్ట్మెంట్ వారు మేము శాయశక్తుల ప్రయత్ ప్రయత్నం చేస్తున్నాము. మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున చాలా కొన్ని వందల కిలోల గంజాయిని ట్రాన్స్పోర్టేషన్లో మన వికారాబాద్ నుంచి వెళ్తున్న గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అన్ని విలేజెస్లో కూడా కుటుంబం మీద కూడా గట్టిగా మేము దాడులు జరుపుతున్నాము. అందరినీ మంచి మార్గం వైపు మళ్ళీ మళ్లించాలనే ఉద్దేశంతో వాళ్ళకి స్ట్రిక్ట్గా ఈ మన లాస్ని ఇంప్లిమెంట్ చేసి అవసరమైతే వాళ్లకు గవర్నమెంట్ స్కీమ్స్ రాకుండా ఇవి చేసే వాళ్ళకి గవర్నమెంట్ పెన్షన్స్ కానీ ఇద ఇతర రైతు బంధు వేరే స్కీమ్స్ రాకుండా వాళ్ళని ఇన్వాల్వ్ చేసి దీన్ని సమూలంగా నిర్వహించాలని నిర్మూలించాలనే సదుద్దేశంతో మేము కార్యక్రమాలు చేపడుతున్నాము. దీనికి ఇప్పుడు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వారు ఈరోజు మాకు అందరం కలిసి జాయింట్గా చేద్దామని ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేపట్టి మన వికారాబాద్ జిల్లాలో గంజాయిని, సారాయిని, ఇతర డ్రగ్స్ ఏవైతున్నాయో అన్నింటినీ సమూలంగా మనము నిర్మూలించ నిర్మూలించాలనుకోవడము మంచి విషయము. కాబట్టి అందరూ దీనికి సహకరించాలి. మీకు కావాలంటే మాకు ఇప్పుడు ఎక్సైజ్ తరఫున డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసరు వారి నెంబర్ కానీ, మా డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ కానీ మా నెంబర్లు కానీ మేము ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. మాకు ఇన్ఫర్మేషన్ వెంబడే దాడి చేసి దాన్ని ఇచ్చడం జరుగుతుంది. Thank you.